చూడ్డానికి చాలా బాగుంది కదండి. ఆహ్, కళ్ళకి ఆహ్, విందులాగా ఉందండి నిజంగా. అసలు డైరెక్ట్‌గా చూస్తే నాకైతే అసలు భలే హ్యాపీగా అనిపించింది. మంచి పచ్చగా పొలాలు, సన్‌సెట్టు, మంచి గాలి, మధ్య మధ్యలో పక్షులు అవి కనిపిస్తూ భలే ఉందండి. ఇవాళైతే మనము ఆహ్, ఈ నూజెళ్ళ అని ఊరు వెళ్తున్నామండి. గుడివాడకి దగ్గరలో ఉంటుంది. మా అత్తాను, మా మామయ్య వాళ్ళు ఇదివరకు గుడివాడలో ఉండేవారు. ఇప్పుడు వాళ్ళు తెలిసిన వాళ్ళ ఇల్లు ఖాళీగా ఉంటే అక్కడికి మూవ్ అయ్యారండి. సో, నేచర్‌కి ఎంత దగ్గరగా ఉండొచ్చు అనేది వాళ్ళ లైఫ్ స్టైల్ చూస్తే నాకు అర్థమైందండి. సో, మొక్కలు, ఇల్లు, అసలు ఇంటికంటే కూడా అసలు చుట్టూ ఉన్న ఆహ్, మొక్కలు చూడ్డానికి మాత్రం భలే హ్యాపీగా అనిపించింది. ఇల్లు కూడా పాతకాలం కన్‌స్ట్రక్షను, లుక్ కూడా చాలా బాగుందండి. అంటే ఇప్పుడు మనం ఆహ్, ఇదివరకు కూడా మనం బ్యూటిఫికేషన్ ఇల్లుకి అంటే మనం ఏమనుకుంటాం, పెయింట్ వేస్తే వాల్స్ అనుకుంటాం కదా! వాళ్ళు చుట్టూరు ఆహ్, చేసిన డిజైనింగ్ కానీ, సీలింగ్‌లో ఉన్న డిజైన్లు కూడా భలే ఉన్నాయండి. అన్నీ చూసేద్దాం వచ్చేయండి. ఆ పెద్ద చెట్టు సపోటా చెట్టు అండి. ఎంత పెద్దగా ఉంది కదా! మొత్తం ఇంట్లోకి లోపలికి వెళ్ళి చూద్దామండి. ఆహ్, వచ్చేయండి మీరు కూడా. బయటంతా మంచి పూల చెట్లు అండి. ఆహ్, కాయలు అవన్నీ, పళ్ళ చెట్లు, కూరగాయలు అన్నీ ఉన్నాయండి. ఇవైతే పింక్ కలర్ నూరు వరహాల చెట్లు అండి. కోడి పెట్టలు కూడా ఉన్నాయండి.
కోడి పుంజులు కూడా ఉన్నాయి. గుడ్లు పెడుతున్నాయా అత్త? ఆ!
ఎర్రమందారం చెట్టు భలే ఉంది కదండి. చెట్టు అంతా కూడా పువ్వులే ఉన్నట్టున్నాయి కదా. ఇక్కడ పక్కనైతే అరటి చెట్లు, అక్కడక్కడ కొన్ని అరటి చెట్లు ఉన్నాయి. ఈ కోడి పుంజులు అయితే ఇంట్లో తిరుగుతూ ఉన్నాయండి. వెనకాలైతే బత్తాయి చెట్టు అండి. ఈ బా కాయలు కూడా భలే ఉన్నాయండి చూడ్డానికి కూడా. గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి కాయలు. నేనైతే కొన్ని తీసుకున్నాను. ఇవన్నీ మందులేసి పెంచిన చెట్లు కాదండి. వాళ్ళు ఇంట్లో పక్కన పెరుగుతూ ఉన్న మొక్కలన్నమాట. సో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఇదేమో మా ఆహ్, మామిడి చెట్టు అండి. సో, ఇవన్నీ పచ్చళ్ళకి వాటికి వాడతారంటండి. నీళ్ళు ఎక్కువ పెట్టకుండా ఉంచుతారంట. అందువలన పచ్చడి కాయలండి ప్రత్యేకంగా ఆ కాయలైతే. పక్కనున్న మామిడి చెట్టు ఇవైతే ఆహ్, బత్తాకాయలు చాలా ఉన్నాయండి.
ఆ!
తర్వాత వెళ్దాం టీ దగ్గర.
తులసి.
ఆడి వెనకమాల దొడ్డు ఉంది.
రామ్ కృష్ణ తులసా? రామ తులసా?
మా ఏం మరి నేను చూస్తే నాకు తెలియదు.
ఏ మొక్కలు పెట్టుకెళ్తారా? ఉన్నాయా మీ ఇంటికాడ ఉండే
విత్తనాలు కొంచెం తీసుకోవచ్చా?
విత్తనాలు తీసుకోవచ్చు, ఇవన్నీ విత్తనాలే.
ఆ!
ఏ అమెరికా ముళ్ళు ఉంటాయమ్మ, జాగ్రత్త.
ఆ!
అది ఆదాయం రంగురాలా.
హ్మ్.
మా మావయ్య పక్కనుండి రంగు వచ్చిన కాయలు కొయ్యాలమ్మా, పెద్దగా ఉందని కోసేయకూడదు అని చెప్తా ఉన్నారు. డబ్బులు పోసి మనం కొనుక్కున్నా గూడా ఆహ్, మన చేత్తో మనం కాయనట్లా తెంపి, మనము దాన్ని తింటే ఆ సంతోషమే వేరండి. ఏమంటారు? మీరు చెప్పండి? చుట్టూ అన్ని పళ్ళ చెట్లేనండి. పళ్ళ చెట్లు, పూల చెట్లు, తులసి మొక్కలు అసల భలే ఉందండి. ఇంటికి అంటే కూడా పై బయటున్న గార్డెన్‌కి అసల నేనైతే హ్యాట్స్ ఆఫ్ అండి. భలే హ్యాపీగా అనిపించింది చుట్టూ చూస్తుంటే. వాళ్ళకి కావాల్సొచ్చినట్టు ఇదిగోండి సన్నజాజులు కూడా ఉంది చెట్టు ఇక్కడ. ఆహ్, అటేపు కూడా ఇంకా చాలా మొక్కలున్నాయండి. ఇదంతానేమో సపోటా చెట్టండి. ఆహ్, దీంట్లో కొన్ని కాయలు కోసిచ్చారండి. ఆహ్, మామూలుగా మామూలుగా వాళ్ళు అవసరమైనంతకు వరకు పండిన వరకు తీసుకుంటూ ఉంటారండి. మనకేంటంటే బయట అమ్మేటప్పుడు కాయ సైజుకి రాంగానే తీసి పం పండేలాగా చేసి మనకు అమ్ముతూ ఉంటారు కదా!
చిటారు కొమ్మలున్నాయి. ఎలా కొయ్యాలో కదా!
సో, రుచి కొంచెం డిఫరెంట్ ఉంటదండి. మనం పండిన కాయ, చెట్టు మీద పండిన కాయ రుచే వేరు. సో, అలాగా చ కొన్ని సపోటాలైతే తీసుకున్నానండి. ఆహ్, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి.
ఏంటక్క?
చెట్టు కూడా చాలా పెద్దదండి. అసల ఏ సీజన్‌లో ఆ ఆ సీజన్ కాయలున్నట్టున్నాయి. బయట షాపులకెళ్ళి హడావుడి పడిపోయి కొనుక్కోకుండా చక్కగా ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు సీజన్‌లో బయటకొచ్చి అలా ఒక కాయ తెంపుకొని ఇలాగా మనం ఎంజాయ్ చేసే రేంజ్‌లో ఉందండి. ఇంటి చుట్టూ చెట్లు మాత్రం అట్లున్నాయి. ఆహ్, భలే ఉన్నాయి కదండీ! మీరేమంటారు?
హుహు.
వరండాలో సీలింగ్‌కి ఇలా డిజైన్ చేసుందండి.
తాగాను మొత్తం తాలే.
ఈ పాతకాలం ఆహ్, ఇళ్ళకి కొన్నిటికి ఇలాంటి డిజైన్స్ ఉంటాయండి. భలే బ్రైట్‌గా చూడ్డానికి కూడా భలే ఉంది కదండీ! ఫ్యాన్‌కున్న వైరింగ్ కూడా పాతకాలం ఆహ్, వైర్స్ అండి.
ఇల్లు చేస్తున్నావా?
ఆ! పాతకాలం ఇల్లుగా మావయ్య.
ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. చుట్టూ కూడా అలా మెష్ లాంటి సిమెంట్‌తో చేసిందండి.
వాటి అందమే వేరు.
చిన్న చిన్న రిపేర్స్ అయితే ఉన్నాయి. వాళ్ళు చేయించుకుంటున్నట్టున్నారు. సో, ఇవన్నీ ఏమంటారు ఆహ్, గోడలు కూడా సున్నంతో చేయించినవండి. ఆహ్, ఆ గోడలు గట్టితనం ఇప్పుడు మనం సిమెంట్ గోడలకు కూడా రాదు. సో, మా మామయ్య వాళ్ళ అబ్బాయికి కోళ్ళంటే ఇష్టమండి. ఆయన పెంచుతూ ఉంటారు పుంజులు. పాతకాలం గోడలోనే అరమరలా సెట్ చేసేవారు కదండీ! ఇది అలాంటిదండి. వుడెన్ డోర్‌లా పెట్టి లోపల అరలండి. గోడ లోపే ఉంటుంది. చూసారా బయటేమో ఆహ్, విండో ఆహ్, ఏమంటారు ఆహ్, అద్దంలా పెట్టారు.
హ్మ్.
మల్టీపర్పస్ అనమాట. సో, ఆ గోడలు కూడా ఒక ఆల్మోస్ట్ ఒక పదిహేను ఇంచెస్ నుంచి ఇరవై ఇంచెస్ రేంజ్‌లో ఉందండి.
హ్మ్. హుహుహు.
అంత పెద్దగా ఉంది ఒక్కొక్క గోడ.
నూరు వరహాలు.
ఉమ్,
రెండు మూడు కలర్స్ ఉన్నాయి గదా!
అవును, మూడు ఉన్నాయి.
చక్కగా. బావుంది.
డార్క్, పింక్, లైట్.
హ్మ్.
ఇది కూడా ఎల్లో కూడా
ఇన్ని పళ్ళ చెట్లు, జామ చెట్లు ఉండేటప్పటికి చిలకలవి కూడా బాగా ఉన్నాయండి. అవి కూడా సౌండ్ వినిపిస్తూ ఉంటుంది చూడండి.
కాగితాలు పూలు పూసింది, బాగా పూసింది ఆ మధ్యన.
ఓహ్! కాగితం పూలా? ఆహాహా!
ఇప్పుడు పోయింది.
<chuckles> ఓహ్! తాటికాయలిప్పుడు.
పళ్ళు పళ్ళు
పళ్ళు పం పండి
పళ్ళు.
పళ్ళు అవుతాయి ఇంకో నెల.
పంపిస్తారు,
ఆ! ఆ!
పళ్ళు కావాలంటే దొరుకుతాయి.
నూనె పంపుతారు.
ఆ! నాకు రాదత్త వండడం అది.
ఆ, అట్లాగే.
ఎట్లా వండుతారు నాకు చెప్పు నువ్వు?
రవ్వ కావాలి. అది చేసింది తీయటం కష్టం అమ్మా.
రవ్వ బెల్లం గింజ ఉంటుంది.
గింజ ఆ గింజలు
ఇది ఓహ్!
ఆ గింజ పాతైతే తేగ అవుతుంది.
పాతేస్తే తేగ అవుతుంది.
ఓహ్! ఓకే.
ఈ రెండు నెలలకు కానీ రావు తేగలు.
అవి పడే పడే పురుగులు
సో, ఇవన్నీ ఇప్పుడు నా నాటిన గింజలు.
ఆహా, పడిపోసినాయి అవన్నీ తప్పేస్తాయి, మంచి ఏం కాదు.
ఆహాహాహా!
ఆ తాటికాయలు పడి
అది
కొచ్చింది కాబట్టి లోపల తేగేముండదు.
ఉండదమ్మా. తాటికాయలు కోసుకెళ్ళి ముందులు అమ్ముతారు.
ఆ!
ఇప్పుడు ఈ చెట్లు కొయ్యలే,
హ్మ్.
కార్ షెడ్ ఇది.
చాలా ఉన్నాయి తాటికాయలు. నా ఏస్తే
అది కొయ్యలే, అది కొయ్యకే వదిలేశారు.
హ్మ్. జాగ్రత్త జాగ్రత్త.
ఆ, ఆ, పర్వాలేదు, నువ్వు పద. ఎత్తు పర్వాలేదు.
మరి ఇయన్నీ నా ఆహ్, పాతితే తేగలొస్తాయి గదా!
ఆ, వస్తాయి. రాలినాయిగా పట్టుకెళ్ళి ఒక అబ్బాయి ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు తర్వాత వేయాలి. ఒక నెలకి
ఆహా!
తయారవుతుంది తేగ.
మట్టిలో గొయ్యి తీసి వేయాలి.
గొయ్యి తీసి గోతులు వేయాలమ్మ గింజలు.
గింజలన్నీ ఒక దగ్గర పెట్టాలి.
ఆ! ఒకదాని పక్కన ఒకటి పెట్టాలా?
ఆ,
పెట్టి పా పా పుడితే అప్పుడు వస్తుంది.
ఆహాహా!
అట్లాంటివి చేసేవారు ముందు.
బలంగా ఉండాలి నేల.
ఆహాహా!
ఈ కాయలు
బలంగా ఉంటే లావుగా ఊరుతాయి.
నేల గట్టిగా అయితే ఊరుతాయంటారా?
ఆ,
బలంగా ఉండాలి, కింద బలం ఉండాలి. పెంటపోకు మట్టి, బూడిద అది పోసి వేసేవారు.
ఆ! హుహుహు.
అన్నీ
ఇవన్నీ గింజలండి. తాటి గింజలా?
గింజలు లోపల ఉంటాయి, గుజ్జు ఉంటుంది. ఇప్పుడు పళ్ళు అయ్యి
పొళ్ళా?
ఈ పళ్ళు ఈ ఈ
అహా! కాదు కాదు. ఈ నల్లయి.
ఈ పాత గింజలు అయ్యి
అవి పాత ఎప్పుడు నిరుటి.
ఓహ్!
దాని మీద అంతా పోయి అట్లా అయిపోయింది.
అదా! ఓకే. ఓకే.
నేను ఎప్పుడు కాల నేను
ఇదంతా ఇంగ ఇంటెనకాల తోట.
ఇక్కడ కొన్ని కూరగాయ మొక్కలు, టేకు మొక్కలు అవన్నీ ఉన్నాయండి. సో వెనకాల స్థలంలో కొన్ని మొక్కలు వేసించారండి.
మామిడి చెట్లేసారా?
వేసింది అన్ని కడిగి నుంచి తెప్పించి
ఖాళీగా ఉందని వేసారు.
హ్మ్.
మనిషిని పెట్టి మూడు నీళ్లు పెట్టమని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వదిలేసి
ఇది వంకాయ చెట్టుకి వంగ చెట్టు.
పాలు పెట్టుకున్నా.
హ్మ్. అదేం చెట్టత్త పెద్దది?
టేకు టేకు
టేకే గదా!
టేకు చెట్లు వేసింది అంటే ఉన్నప్పుడు వేసి
హ్మ్.
ఇదంతా వేసారు, కొట్టుకున్నారు తర్వాత
కొట్టించి పూజ మందిరాలు, దివాన్ కాట్లు చేయించింది.
ఫర్నిచర్ చేయించారు.
హుహుహు.
కొడుకులకి అక్కడికి బెజవాడకు పంపింది.
హుహుహు.
ఇక్కడ ఇంటికాడ చేయించి.
హ్మ్.
ఇదేమో కాలనీనమ్మా, ఇది ఆ ఇళ్ళన్నీ కాలనీ.
బాబా
ఓ లైబ్రరీ.
జగన్ కాలనీ అది.
జగన్ కాలనీనా? ఇప్పుడు ఈ ఊళ్ళో గూడా ఉందా?
ఆ, అన్ని వాళ్ళు ఇచ్చారు.
ఇది జగన్ కట్టించినట్టా? చంద్రబాబు నాయుడు గారు కట్టించినట్టా అండి?
జగన్ హయాంలో ఇచ్చారు కానీ జగన్ కాలనీ.
కట్టించింది ఎవరైనా, ఇచ్చింది ఆళ్ళన్నట్టా?
చంద్రబాబు
ఆ.
టేకు చెట్టండి ఇది.
ఉమ్.
నైస్.
ఉండయ్యా చేసి
హ్మ్. బావుంది.
జాగ్రత్త.
హ్మ్. ఎంతైనా పల్లెటూరు ప్రశాంతంగా ఉంటదిలెండి.
ప్రశాంతంగా ఉంటుంది కానీ ఇంక వెనక మా సోర్స్ ఉండదు.
ఆ! అదేలెండి. కూరరటి.
తినేటివి ఉన్నాయి.
హ్మ్.
దొడ్డు ఎక్కువ పట్టుకుపోతారు పాలేళ్ళు.
హ్మ్.
ఇందాక చెప్పినట్టు సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ అనేది మాత్రం ఉంటే పల్లెటూర్లలో ఉన్నంత ప్రశాంతత ఇంకెక్కడ ఉండదండి. ఈ four G, five G, six G జనరేషన్‌లో మరి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్స్ ఇలాగా గ్లోబలైజేషన్ ఇంపాక్ట్ తోటి ఆహ్, సొంతూళ్ళ నుంచి పని చేసుకునే అవకాశం దొరికితే సో, క్వాలిటీ ఆఫ్ లైఫ్ బావుంటుంది. కొంచెం హెల్తు మన నెక్స్ట్ జనరేషన్స్‌కి మంచి హెల్త్ అది కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో, ఆన్‌లైన్ ఎడ్యుకేషన్‌లు అయిపోతున్నాయి మరి చూడాలి ఎట్లా ఉంటుందో ఫ్యూచర్ అనేది. ఆహ్, చాలా తొందరగా మారుతుందండి లైఫ్ స్టైల్స్ కూడా. ఇప్పుడు ఏఐలు ఇవన్నీ వచ్చిన తర్వాత ఇంకా ఫాస్ట్‌గా చేంజ్ అవుతున్నాయి. సో, ఇంకా ఫ్యూచర్ మనకు మనందరి కోసం ఏమి హోల్డ్ చేస్తుందనేది టైమే చెప్పాలి. బట్ ఉన్నప్పుడు మాత్రం పల్లెటూరులో ఉన్న టైంని మనం we all cherish అండి. So, thanks for watching and have a good time.